బిట్ కాయిన్ ఇన్వెస్టర్లకు ఊహించని షాక్ ఇది. 24 గంటల్లో 905 మిలియన్ డాలర్ల పెట్టుబడులు వెనక్కి తీసుకున్నారు ఇన్వెస్టర్లు. 6 వారాల్లో 33% పడిపోయింది బిట్ కాయిన్ వాల్యూ. $126,296 నుంచి $83,928 బిట్ కాయిన్ పతనమైంది. ఇన్వెస్ట్ చేసిన వాళ్లకు ఒక్క బిట్ కాయిన్ పై దాదాపు 35 లక్షలు నష్టం వాటిల్లింది. గ్లోబల్ క్రిప్టో మార్కెట్ నుంచి 1,40,000 ట్రిలియన్ డాలర్ల సంపద ఆవిరైపోయింది. ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించబోమని అమెరికా తీసుకున్న నిర్ణయంతో బిట్ కాయిన్ పై ఎఫెక్ట్ పడింది. వడ్డీ రేట్లకు తోడుగా వెంటాడింది ఆర్థిక మాంద్యం భయాలు. నిజంగానే ఇది ఊహించని షాక్. 24 గంటల్లో 905 మిలియన్ డాలర్ల పెట్టుబడులు వెనక్కి తీసుకున్నారు ఇన్వెస్టర్లు. $126,296 నుంచి $83,928కు బిట్ కాయిన్ పతనమైంది. ఇన్వెస్ట్ చేసిన వాళ్లకు ఒక్క బిట్ కాయిన్ పై దాదాపు 35 లక్షలు నష్టం వాటిల్లింది. ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించబోమని అమెరికా నిర్ణయం తీసుకోవడంతో బిట్ కాయిన్ పై ఎఫెక్ట్ పడింది.